Hi అండి అందరికీ, welcome to Abhi collections. ఈరోజు కూడా మిక్స్డ్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను అండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ కాకుండా చూసేయండి. అన్నీ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. నచ్చిన ఐటమ్ ఉందంటే కనుక ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. కానీ మీ వన్స్ పేమెంట్ అయిందంటే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అయినట్లే. నేను డిస్పాచ్ చేసిన తర్వాత మీకు ట్రాకింగ్ ఇస్తాను. డిస్పాచ్ అయిన 4-5 డేస్కి మీకు రిసీవ్ అవుతుందండి. ఇన్ కేస్ రిసీవ్ కాలేదంటే కనుక ట్రాకింగ్ చూసి నాకు వాట్సాప్ చేయండి. ఓకే, అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీ అండి. ఫస్ట్ వన్ అయితే మైక్రో ప్లేటెడ్లో నానో పట్ట అండి. కంప్లీట్గా మైక్రో పాలిష్ వస్తుంది. ఫుల్ వైట్ కంప్లీట్గా మైక్రో ప్లేటెడ్ వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇలా ఉంటుంది మనకి లుక్. ఫుల్ వైట్ వచ్చేస్తుంది అండ్ ఫిక్స్డ్ వచ్చేస్తుంది. లాకెట్ అనేది ఫిక్స్డ్ వచ్చేస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Just for 499 free shipping, 499 rupees అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. కంప్లీట్గా microplated సెట్ అండి, పంచలోహ కాదు, మైక్రోప్లేటెడ్. కలర్స్ కూడా ఉన్నాయి ఇంకా. అన్నీ కూడా లాకెట్ అనేది మనకి ఫిక్స్డ్ వస్తుంది, మూవింగ్ ఉండదు. ఫిక్స్డ్ ఈ విధంగా ఫిక్స్ చేసి ఇచ్చేసారు. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకొని. ఇది వచ్చేసరికి గ్రీన్ అండ్ రూబీ కాంబినేషన్ వచ్చేస్తుంది. గ్రీన్ అండ్ రూబీ హార్ట్ షేప్లో మనకి ఇలా చైన్ వచ్చేస్తుంది, బ్రాస్లెట్ చైన్. అండ్ బ్యాక్ ఇలా ఉంటుంది. లింక్స్ కూడా వచ్చేసాయి. ఓకే, ఇది. సో ఈ లాకెట్తో కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఏదైనా తీసుకోండి. 499 free shipping, 499 free shipping వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. 499 free shipping all over India. Green and ruby combination అండి ఇదైతే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి white and ruby combination, white and ruby combination అండి, బ్యూటిఫుల్ అనమాట. ఇది కావాలి అనుకునే వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 499 free shipping, 499 free shipping వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏ లాకెట్ అయినా తీసుకోండి. Just for 499 free shipping all over India. Beautiful అంటే బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఫుల్ రూబీ.
Full ruby. So ఇది కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫుల్ రూబీ నచ్చిన వాళ్ళు. 499 free shipping, 499 free shipping. కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 499 free shipping all over India. Next one వచ్చేసరికి బ్యూటిఫుల్ క్రిస్టల్ మాల అండి. పర్పుల్ లావెండర్ అంటారు, లావెండర్ కలర్లో మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇవైతే కలర్ పోవండి, లైఫ్ టైం గ్యారంటీ అనమాట. ఇవి పాలిష్ కూడా, ఇవి నార్మల్ కాదనమాట, రియల్వి. చూడండి ఎంత బాగుందో, డబల్ షేడ్లా ఉంటుంది మనకి, చూడటానికి బాగుంటుంది. అండ్ మిడిల్లో నక్షి బాల్ వచ్చేసి తులిప్స్ రెండు వచ్చేస్తాయి. ఇక్కడ మనకి 3 3 గోల్డ్ బాల్స్ అయితే ఇచ్చేసారండి. చాలా బాగుంటుంది. నెక్ లెంత్ అనమాట, హుక్ ఇది మనకి లెంత్ వచ్చేసరికి 14 to 15 ఉంటుంది, షార్ట్ లెంత్ అనమాట. 14 to 15 ఉంటుంది లెంత్ అనేది. చాలా చాలా బాగుంటుంది. శారీస్కైనా డ్రెస్సెస్కైనా సింపుల్గా వేసుకోవడానికి సూపర్ ఉంటుంది అనమాట. లేదు మాకు ఇంకా కొంచెం లెంత్ ఎక్స్ట్రా కావాలి అనుకుంటే ఇక్కడ 4 లింక్స్ ఉన్నాయి కదా, ఇక్కడ మీరు లింక్స్ యాడ్ చేయమంటే ఒక 2-3 లింక్స్ అయితే యాడ్ చేసిస్తాను. ఏది కొంచెం లెంత్ కావాలి మాకు అనుకునే వాళ్ళకైతే. లేదు అంటే ఇలానే యూజ్ చేసుకుంటామంటే కూడా బాగుంటుంది. చాలా చాలా సూపర్ ప్రోడక్ట్ అండి. సో నచ్చితే కనుక మిస్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి 399 free shipping, 399 free shipping. ఇక్కడ మీకు కలర్ పోయే ఐటమే లేదు, ఏది కూడా లేదు. ఇది ఎలాగో డ్రెస్ మీదే ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. ఇవైతే ఇంకా అస్సలు రియల్ అండి, ఇవైతే రియల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. Okay, 399 free shipping all over India. Purple colour, same pattern, green, light green. ఇది కనిపిస్తుంది, ఇది డార్క్, ఇది లైట్ గ్రీన్ అండి. ఓకే, సేమ్ అనమాట, డిజైన్ లెంత్ అంతా సేమ్ ఉంటుంది, బట్ కలర్ చేంజ్. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. సేమ్ కాస్ట్ వస్తుంది, 399 ఫ్రీ షిప్పింగ్. చాలా అంటే చాలా సూపర్గా ఉంది పీసు. ఇవి ఇక్కడ కలర్ పోయే ఆప్షనే లేదండి, సూపర్గా ఉంది. సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. 399 with free shipping all over India.
First quality crystals అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్ కూడా కాంబినేషన్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ బాల్ వస్తుంది, తులిప్స్ వస్తుంది. తులిప్స్ అయితేనే మనకి కాస్ట్ ఎక్కువ అనమాట. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. 399 free shipping. Next beautiful వచ్చేసరికి ఇదండి, డిఫరెంట్ ఉంటుంది అనమాట. మనకి మోనాలిసా పర్ల్స్ కాంబినేషన్లో వచ్చేస్తుంది అనమాట. చూడండి, గుత్త పూసలు అనమాట. లాకెట్ ఇలా ఉంటుంది, ఫిక్స్డ్ ఉంటుంది, ఫిక్స్డ్ వచ్చేస్తుంది మనకి. ఇక్కడ పర్ల్ చైన్ అనమాట, సైడ్స్లో ఇలాగా మోనాలిసా బీడ్స్ అండ్ గుత్త పూసల హ్యాంగ్తోనే వచ్చేస్తుంది. లెంత్ ఉంటుంది 20 ఇంచెస్ దాకా ఉంటుంది, లెంత్ 20 దాకా ఉంటుందండి, 18 20 దాకా ఉంటుంది. సో కావాలి అనుకుంటే కనుక బుక్ చేసేసుకోండి. 399 free shipping, 399 with free shipping వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబుల్ చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. 399 free shipping. చాలా బాగుంది. నచ్చితే కనుక మిస్ చేసుకోవద్దు. Just for 399 free shipping all over India. Next beautiful వచ్చేసరికి ఇది మనకి చాంద్బాలి ప్యాటర్న్లో ఇలాగా ఒక చిన్ని లాకెట్ ఇచ్చేసారు. అండ్ హాఫ్ అయితే మనకి తులిప్స్ వచ్చేస్తుంది. ఇక్కడ ఈ బాల్కి వాళ్ళు కలర్ వేసేదే మర్చిపోయినారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ బాల్ కనిపిస్తుంది, దీనికి పూర్తిగా పాలిష్ వేసేదే మర్చిపోయారండి. ఓకే, అది ఎలానే వచ్చేసింది. అండ్ ఇక్కడ తులిప్స్, ఇక్కడ వచ్చేసరికి మనకి పర్ల్స్. మాల లెంత్ వచ్చేసరికి మనకి 22 దాకా ఉంటుంది, 22 దాకా ఉంటుంది లెంత్. హుక్ ఇది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. 399 free shipping, 399 free shipping all over India. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Just for 399 free shipping. Next beautiful వచ్చేసరికి ఇదండి. మిడిల్లో మనకి ఈ విధంగా నక్షి బాల్ వచ్చేస్తుంది. అండ్ మోనాలిసా రేర్ కలర్ అనమాట. అండ్ పర్ల్స్ ఇలా వచ్చేస్తాయి. సూపర్ అంటే సూపర్ ఉంది. లెంత్ వచ్చేసరికి మనకి 20 దాకా ఉంటుందండి లెంత్. హుక్ వచ్చేసరికి ఇది ఎంత బాగుందంటే మాల అంత సూపర్గా ఉందండి. చాలా చాలా బాగుంది. రేర్ కాంబినేషన్ అనమాట. ఎంత సూపర్గా ఉందో అసలు.
చాలా చాలా సూపర్గా ఉంది. సో కావాలి అనుకున్నట్లయితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 550 free shipping, 550 free shipping all over India. Rare combination అనమాట ఇవి. కలరు 550 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. చైన్ కూడా చూడండి, మనకి సాఫ్ట్ అది చంద్రహారం చైన్స్ ఉంటాయి కదా, సో ఆ ప్యాటర్న్లో ఇచ్చేసారు. సూపర్గా ఉన్నది. నచ్చితే కనుక మిస్ చేసుకోవద్దు. Next beautiful model, old is gold అంటారు కదా, సో అలా అన్నమాట. మనకి రాయల్ బ్లూకి ఇలాగా కింద గోల్డ్ బాల్స్ నట్స్తోనే వచ్చేస్తుంది అనమాట. మధ్యలో మనకి ఇలా గోల్డ్ నట్స్ వచ్చేసి కింద బాల్స్ హ్యాంగ్తోని చాలా చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. రాయల్ బ్లూ క్రిస్టల్స్ అండి. కలర్ పోవడం కానీ అలా ఏమీ ఉండదు మనకి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ బ్యాక్ వచ్చేసరికి ఇది హుక్ పార్ట్. లెంత్ వచ్చేసరికి మనకి 18 దాకా ఉంటుంది, 18 ఇంచెస్ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. చాలా చాలా సూపర్ అనమాట. ఇంకా అసలు ఇది లుక్ అయితే ఇలా ఉంటుంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసరికి 370 ఫ్రీ షిప్పింగ్, 370 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇంకా కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. ఇది వచ్చేసరికి రాయల్ బ్లూ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ వచ్చేస్తుంది. గ్రీన్ కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ గ్రీన్లోనే 2 షేడ్స్ ఉన్నాయి చూడండి. ఇది ఒక గ్రీన్ అండ్ ఇది లైట్ కలర్ వచ్చేస్తుంది అనమాట ఈ గ్రీన్. సో ఇది కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి రూబీ. రూబీ కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలాగా ఏదైనా తీసుకోండి. 370 free shipping, 370 free shipping వచ్చేస్తుంది. 18 ఇంచెస్ దాకా లెంత్ అనేది ఉంటుంది. ఓల్డ్ is gold అనమాట. చాలా చాలా ట్రెండీగా ఉంటుంది, వేసుకుంటే కూడా బాగుంటుంది. బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వచ్చేస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఏ కలర్ కావాలో ఆ కలర్ తోటి స్క్రీన్ షాట్ సెండ్ చేయండి నాకు. నేను వీడియోలో ప్రైజెస్ అన్నీ కూడా మెన్షన్ చేస్తున్నాను. మళ్ళీ ప్రైస్ ఎంత అని అడుగుతున్నారండి. ఒకసారి వీడియో నచ్చిందంటే ఐటెం, దాని తర్వాత ప్రైస్ కూడా చూడండి ఒకసారి. ఓకే, ప్రైస్ చెప్పడానికి నాకేం ప్రాబ్లం లేదు. ఇన్ కేస్ నేను ఎక్కడైనా మిస్ చేసి తక్కువ కానీ ఎక్కువ కానీ చెప్పిన, ఎక్కువ చెప్తే మీకు లాసు, తక్కువ చెప్తే నాకు లాసు. సో ఇద్దరికీ ప్రాబ్లం ఉండకూడదంటే మీరు దయచేసి ఒక్క నిమిషం వీడియోలో చూసారంటే ఇద్దరికి మంచిగా క్లారిటీ అనేది ఉండిపోతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఇదండి.
దీంట్లో చిన్న ప్రాబ్లం ఏమంటే ఇక్కడ తీగ ఉంది కదా, ఈ తీగ బ్లాక్ ఉంది ఇక్కడ ఒకటి. ఈ గుత్త పూసలు హ్యాంగ్ చేశారు కదా, సో ఆ హ్యాంగ్ చేసిన ఈ పూస అనేది తీగ అనేది ఇక్కడ వైట్గా ఉంది. అందువల్ల దీన్ని చాలా చాలా తక్కువ ప్రైస్కే ఇచ్చేస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. చాలా బాగుంది. ఆ తీగది ఆ పర్ల్ మీకు వద్దనుకుంటే కూడా రిమూవ్ చేసేయచ్చు. ఇవి కింద అంతా కూడా మాకు వద్దు అంత హెవీగా అనుకుంటే కూడా రిమూవ్ చేసుకోవచ్చు. ఇది టోటల్ లెంత్ వచ్చేసరికి మనకి ఇవి కింద హ్యాంగ్ అవుతున్నాయి కాబట్టి మనకి ఒక 20 దాకా వస్తుందండి లెంత్ అనేది. కింద హ్యాంగ్ అవుతూ ఉన్నాయి కాబట్టి ఇవి. ఓకే, బెస్ట్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. 399 free shipping, 399 rupees అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. వీటికి కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఎన్ని తులిప్స్ వచ్చాయి, ఎన్ని మోనాలిసా బీడ్ వచ్చిందో చూడండి. మీరు సింపుల్గా ఇది ఒక్కటే ఉంచుకుంటామంటే ఇది రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. అన్నీ కూడా ఎక్కడికక్కడ రిమూవబుల్ అనమాట. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసరికి మనకి 3 లైన్స్ క్రిస్టల్స్ అనమాట. మధ్యలో మనకి గోల్డ్ నట్స్తోని ఇలా వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుంది. 0 mm సైజ్ ఉంటుంది క్రిస్టల్ అనేది. చాలా బ్యూటిఫుల్. 3 లైన్స్ వస్తుందండి నెక్ లెంత్ అనమాట. హుక్ పార్ట్ ఇది మనకి హుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. అండ్ మిడిల్లో మనకి వైట్ కలర్ సీజెడ్ బాల్ ఇచ్చేసారు. చాలా బాగుంటుంది. ఇవంతా కూడా మనకి నెక్ లెంత్ అయితేనే బాగుంటుంది. ఒక 16, 15, 16 దాకా ఉంటుందండి లెంత్. నెక్ లెంత్ అయితేనే బాగుంటుంది. మరీ నెక్ అంటే నెక్కి ఏం బిగించుకొని ఉండదు. ఇంకా మీకు ఇంకొంచెం కిందకి కావాలంటే కనుక లింక్స్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది look. 350 free shipping, 350 free shipping వస్తుంది. మంచి క్రిస్టల్ అండ్ మనకి ట్రెండీగా ఉంటుందన్నమాట. 3 లైన్స్లో మిడిల్ సీజెడ్ బాల్ వచ్చేసరికి చాలా బాగుంటుంది. సో కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. శారీస్కి అయితే ఇంకా అస్సలు చెప్పనవసరం లేదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. అండ్ ఇందులో ఇంకో బ్లాక్ కలర్ కూడా ఉంది, సేమ్ ఉంటుంది, బ్లాక్ క్రిస్టల్ వస్తుంది.
Black. So black ఇష్టపడే వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. బ్లాక్ కలరు సేమ్ కాస్ట్ ఉంటుంది, 350 free shipping. 350 with free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. బ్లాక్, గ్రీను, పింక్ కూడా ఉందండి, baby pink. Baby pink. 3 colour కాంబినేషన్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి ఈ మోడల్. సో మీకు ఏ మోడల్ కావాలంటే అది బుక్ చేసుకోండి, ఏ కలర్ కావాలంటే ఆ కలరు తీసేసుకోండి. బాగుంది. ఈచ్ కలర్ 350 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. 3 లైన్స్ క్రిస్టల్, చాలా సూపర్గా ఉన్నాయి పీసెస్ అయితే కనుక. నెక్స్ట్ వన్ మోర్ డిజైన్ అండి. మనకి ఇది కూడా పింక్ కలర్ క్రిస్టల్ అనమాట. షార్ట్ లెంత్, హుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. అండ్ కింద మనకి ఇలా ఉంటుంది లాకెట్ లాగా, చిన్న చిన్నవి ఏడి ఫ్లవర్స్ వస్తాయి ఇలాగా. షార్ట్ లెంత్ ఇది కూడా. ఇది ఎంత ఉంటుంది? నియర్లీ ఒక 14 దాకా ఉండొచ్చండి, 14 నెక్ లెంత్ అనమాట. సో మీకు ఇంకా కొంచెం లెంత్ యాడ్ చేసి ఇవ్వండి మాకు అంటే కనుక లింక్స్ యాడ్ చేస్తాను, నో ప్రాబ్లం. సో కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. 350 ఫ్రీ షిప్పింగ్, 350 అండి ఫ్రీ షిప్పింగ్. కొంచెం లెంత్ కావాలి అనుకుంటే కనుక ఒక 2-3 లింక్స్ యాడ్ చేసేస్తాను ఇక్కడ లింక్స్. 350. నెక్స్ట్ బ్యూటిఫుల్ వచ్చేసరికి ఇదండి మనకి స్పిన్నర్స్ అనమాట. 4 లైన్స్ స్పిన్నర్స్, షార్ట్ లెంత్ ఇది. యాక్చువల్గా మనకి ఈ స్పిన్నర్స్ లెంత్ అయితే ఇదేనండి మనకి లెంత్. మనకి ఏం చేశారంటే ఈ లింక్స్ కలిపి మీకు 18 ఇంచెస్ ఇస్తున్నామని చెప్పారు మాకు. ఓకే, బ్యాక్ చూడండి ఎంత లింక్స్ ఇచ్చేసారో. సో ఇవన్నీ కలిపి మనకి 18 ఇంచెస్ అని చెప్పారు. మీకు స్పిన్నర్స్ లెంత్ వచ్చేసరికి ఇదే షార్ట్ లెంత్ చూసుకోండి. ఓకే, షార్ట్ లెంత్. అండ్ దీనికి వచ్చేసరికి ఫిక్స్డ్ లాకెట్. ఇది డిటాచబుల్ కాదండి, ఫిక్స్డ్ ఇచ్చేసారు లాకెట్. ఓకే, ఇలా ఉంటుంది. ఎంత క్యూట్గా ఉందంటే లాకెట్ అంత క్యూట్గా ఉందండి, చాలా చాలా బాగుంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 650 free shipping, 650 free shipping. మీకు ఇదే లాకెట్ ఆపోజిట్లో కలర్లో వేసివ్వమన్నా కూడా వేసిస్తాను. గ్రీన్కి అలాగా ఆపోజిట్ కలర్ కావాలి అనుకుంటే కనుక వేసిస్తాను, ట్రై చేయండి. అన్కట్స్ లాకెట్ అనమాట. మనకి మోస్ట్లీ ప్రైస్ అనేది దీనికే పడుతుంది. అన్కట్ ఫస్ట్ క్వాలిటీ వచ్చేస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 650 free shipping all over India.
Next ఇందాక మనం 3 లైన్స్ మిడిల్లో సీజెడ్ బాల్ ఓన్లీ చూసాం కదా, ఇక్కడైతే మనకి 2 పర్ల్స్ కూడా వచ్చేసినాయండి. అండ్ మిడిల్లో CZ ball 2 lines red colour క్రిస్టల్తో వచ్చేస్తుంది. సో ఇది కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 350 free shipping all over India. 350 rupees అండి, free shipping all over India. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అన్నీ కూడా ఆఫర్ ప్రైస్లోనే వచ్చేస్తున్నాయి కనుక నచ్చినట్టుగా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. బెస్ట్ ప్రైజెస్ అనే చెప్తాను. క్రిస్టల్స్ మనకి కలర్ పోయేవి కాదు, ఏం కాదు కాబట్టి నో ప్రాబ్లం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి సింగిల్ లైన్ మాల 24 ఇంచెస్ వస్తుందండి. సింగిల్ లైన్ 24 ఇంచెస్ వస్తుంది క్రిస్టల్ మాల. గ్రీన్ కలర్ క్రిస్టల్స్ వస్తాయి అండ్ మధ్యలో మనకి ఇలాగా గోల్డ్ కటింగ్ బాల్స్ వస్తాయి అన్నమాట. ఇలా ఉంటుంది, గోల్డ్ కటింగ్ బాల్స్ వస్తాయి. సింగిల్ లైన్ ఉంటుంది. సింగిల్ లైన్ కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. మీకు ఈవెన్ దీనికి లాకెట్ కూడా యాడ్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఈ లింక్స్ దగ్గర లాకెట్ యాడ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 350 అండి, ఫ్రీ షిప్పింగ్. 24 ఇంచెస్ వస్తుంది. 24 ఇంచెస్ వస్తుంది. 350 free shipping all over India. And ఇంకోటి ఏంటంటే మధ్యలో సీజెడ్ బాల్ వచ్చేసి సింగిల్ లైన్ కూడా ఉందండి. సింగిల్ లైన్ ఇలాగా బ్లూ కలరు 0 mm సైజ్ వస్తుంది. మనకి 18 ఇంచెస్ ఉంటుంది లెంత్. ఇది వచ్చేసరికి బ్లూ వస్తుంది. ఇది అండి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ వచ్చేస్తుంది ఇది. సో ఇది కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కోంబో కాస్ట్ అండి ఇది. Combo 450 free shipping, 2 cost అనమాట. ఇది కలిపి 450 విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. 450 free shipping all over India. Next one అయితే మనకి ఇందాక చూపించాను కదా షార్ట్ లెంత్ రెడ్ కలర్ది స్పిన్నర్స్. సో అదే లెంత్లో మనకి కలర్స్ అండి. 4 లైన్స్ వస్తుంది, 0 mm వస్తుంది. ప్యారెట్ పాచి గ్రీన్ ఉంటుంది కదా, సో ఆ కలర్ ఇది. ఇది వచ్చేసరికి డార్క్ గ్రీన్ వస్తుంది. ఇది బేబీ పింక్ వస్తుంది. మనకి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఈచ్ కూడా చాలా బాగుంది. ఈచ్ కాస్ట్ 299 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. Short length షార్ట్ లెంత్ వస్తుంది. ఈచ్ 299 ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. కలరు ఒకసారి లెంత్ అనేది చూసుకోండి. 18 ఇంచెస్ ఉంటుంది విత్ లింక్స్తో సహా కలిపి. మీ దగ్గర లాకెట్స్ ఉంటే యాడ్ చేసుకోండి. ఇక్కడ ఇంకొంచెం లెంత్ అనేది మనకి ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ బ్యూటిఫుల్ వచ్చేసరికి జాలీమాల, మల్టీ కలర్లో జాలీమాల అండి. ఇవి ఒకప్పుడు ఎంత ఫేమస్ అంటే అంత ఫేమస్ మనకి మల్టీ అనమాట. గ్రీన్ అండ్ పింక్ ఇలా కిడ్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా వేసుకోవచ్చు. ఇక్కడ నెక్ దగ్గర వచ్చేసరికి మనకి 2 లైన్స్ వచ్చేస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. 350 ఫ్రీ షిప్పింగ్, 350 అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అనమాట ఇది. సారీ 350 కాదండి, 299, 299 సారీ. నెక్స్ట్ కలర్ ఇది రూబీ అనమాట. ఫుల్ రూబీ వచ్చేస్తుంది. 299 free shipping, 299 with free shipping వస్తుంది. ఇది కూడా అంతేనండి, 299 విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. 350 కాదు, 299 free shipping all over India. ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. స్కై బ్లూ ప్యాటర్న్ అన్నీ ఒకటే, కలర్ చేంజ్ అనమాట. స్కై బ్లూ కలర్ ఇది. స్కై బ్లూ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ బ్లూ, రాయల్ బ్లూ, ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ గ్రీన్, ఏదైనా తీసుకోండి, 299 free shipping. Green colour. Next వచ్చేసరికి రెడ్ కలర్. రెడ్ కలర్ చూడండి ఎంత బాగుందో. Next one black.
బ్లాక్ కలర్ కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్లాక్ డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్ అండి. సో ఇది కావాలి అనుకుంటే ఇది స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది ఒక ప్యాటర్న్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇంకొక ప్యాటర్న్ అవైలబుల్గా ఉంది. ఇది ఒక ప్యాటర్న్ అవైలబుల్గా ఉందండి. ఇదైతే మనకి 350 పడుతుంది. 350 విత్ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. సో ఇది కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 350 with free shipping all over India. దీనికి ఆపోజిట్ వస్తుంది. ఇక్కడ బ్లాక్ ఉండే దగ్గర రెడ్ వస్తుంది, రెడ్ ఉండే దగ్గర బ్లాక్ వస్తుంది ఇంకొకటి. ఇవంతా కూడా జాలిమాల అంతా కూడా నెక్ లెంతే ఉంటుందండి. మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఇవి లెంత్ లాంగ్ వస్తే అస్సలు బాగోదు. ఇదండి ఇందాక చూసాం కదా, బ్లాక్ వచ్చిన దగ్గర రెడ్, రెడ్ వచ్చిన దగ్గర బ్లాక్ అనమాట. సో ఇది కావాలి అనుకుంటే ఇలానే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 350 free shipping. And next వచ్చేసరికి గ్రీన్ అనమాట. ఇది గ్రీన్ కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 350 ఫ్రీ షిప్పింగ్. 350 అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. గ్రీన్ కలర్ నచ్చితే గ్రీన్ కలర్ తీసేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి ఖజానాతోని క్రిస్టల్ అనమాట. ఇదే ప్యాటర్న్లో మీకు ఆల్రెడీ బ్లాక్ బీడ్స్ చూపించాను ఖజానా సెట్తోని. అండ్ మనకి క్రిస్టల్ వచ్చేసరికి 4 లైన్స్ వస్తుంది, హుక్ ఇలా ఉంటుంది. లెంత్ వైజ్ చూసుకున్నట్లయితే మనకి ఒక 22 దాకా వస్తుందండి. లెంత్ అనేది 22 దాకా వచ్చేస్తుంది లెంత్. సో ఇయర్ రింగ్స్ వచ్చేసరికి ఇది ఇయర్ రింగ్స్ యాక్చువల్గా దీనికి రాలేదు, నేను పేరప్ చేసి ఇస్తున్నాను అనమాట. విడిగా ఉండేదానికి, విడిగా ఉంటే ఇయర్ రింగ్స్ తీసి దీనికి యాడ్ చేసి ఇస్తున్నాను. మీకు టోటల్గా కాస్ట్ పడేది ఈ సెట్కి మాత్రమే, దీనికి ఎలాంటి ప్రైస్ అనేది ఉండదు. సో కావాలి అనుకునే వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. 850 free shipping. ఇదే కాస్ట్ ఉంటుందండి. మీకు మీ దగ్గర ఎక్స్ట్రా లింక్స్ ఉన్నాయనుకోండి, ఇది యూజ్ చేసిన రోజులు యూజ్ చేసి ఇక్కడ లింక్స్ ఉంటాయి కదా, ఆ లింక్స్ బ్యాక్ చైన్ లింక్స్ విడిగా ఉంటాయి కదా, సో వాటిని పెట్టి మీరు ఓన్లీ నెక్లెస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. దాన్ని మీకు టోటల్గా ఇది ఫ్రీగా వచ్చేస్తున్నట్టు. ఇయర్ రింగ్స్ దీనికి రాలేదు. ఓకే, Next one అయితే మనకి సింగిల్ లైన్లో బ్యూటిఫుల్ మాల అండి. సింగిల్ లైన్ వచ్చేస్తుంది, 20 దాకా లెంత్ వచ్చేస్తుంది. మనకి రెడ్ ఒకటి, గ్రీన్ ఒకటి, ఇలా 2 కలర్ కాంబినేషన్స్లో అవైలబుల్గా ఉంది. 20 ఇంచెస్ వస్తుంది. లెంత్ కావాలంటే లింక్స్ యాడ్ చేసుకోవడమే. సింగిల్ లైన్ అండి. సో ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసరికి 299 విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. Each one cost 299 with free shipping all over India. Each one cost 299 free shipping. నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ క్రిస్టల్ అండి. సరే, 3 లైన్స్ 24 ఇంచెస్ ఇలా వచ్చేస్తుంది. Black diamond crystal and links ఇవి లింక్స్ అండి. 24 ఇంచెస్ వస్తుంది. 250 free shipping, 250 rupees with free shipping వస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. 250 free shipping all over India. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, ఇంతే అండి కలెక్షన్. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.